కాంగ్రెస్ పార్టీ నాయకుల అవాస్తవాలు వద్దు అసత్య ప్రచారాలు వద్దు రాజకీయ లబ్ధి కోసం మీరు అలా మాట్లాడటం చేస్తే ఎలా మాట్లాడాలో నాకు బాగా చెప్పేది ఒకటే గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా రౌడీ గుండాల వ్యతిరేకంగా భూగబ్జాదాలకు వ్యతిరేకంగా పోరాడుదాం కలిసి వచ్చి అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకుని పోరాటానికి స్థానిక పార్టీ కలిసి వస్తామని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక పార్టీ కాబట్టి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం కలుపుకునే దానికి సిద్ధంగా ఉన్నా మేము వస్తామంటే స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎండకెళ్లి స్వాగతించేదానికి కూడా వాళ్ళ జిల్లా కార్యాలయం నుండి స్వాగతించేదానికి కూడా నేను అలా కాకుండా విస్తారీతిగా విమర్శలు చేస్తాం విస్తారీతగా మాట్లాడతామంటే అంగీకరించే ప్రశ్న లేదు మీకు చెప్పారు ఒకటే నెల్లో రోడ్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి పొంద విషయంలో పోటీ పడదు అభివృద్ధి పొంద విషయంలో పోటీ పడండి లేదు ప్రజా సమస్య పరిష్కారం అధికార పార్టీ నాయకులుగా నేను తప్పులు చేస్తే ఎత్తి చూపండి ఆరోగ్యకరీకరిస్తాం లేదు ఇక్కడ ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఉండాలా ప్రత్యర్థి పార్టీ ఉండాలా ఎవరు ఇక్కడ ఆగ్రహ సూత్రులు ఊడదు ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు ఎన్నికలు లేని వేళ జెండా అజెండాలు పక్కన పెట్టి ప్రజల కోసం పనిచేయాలా ఇది ఫోటో రెడ్డిగా ఆకాంక్ష మీరు కలిసి వస్తారంటే అన్ని పార్టీల్ని కలిసి మేము పోలీసు సహాయ సహకారాలతో అధికారుల సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఎంజాయ్ వ్యతిరేకంగా రౌడీలు గుండాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మించబోతున్నాం మీరు కలిసి వస్తామంటే మీతో మీతో కలిసేదానికి కూడా నాకు ఇబ్బంది లేదని నేను ఎలాంటి ద్వేషాలకు పోరని చెప్పిన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి మన